ఎంబీబీఎస్ చదివాడు, గౌరవప్రదమైన డాక్టర్ వృత్తిని చేపట్టాడు. మరి ఆశించినంత ఆదాయం లేదో లేదంటే బుద్ధి వంకర తిరిగిందో కానీ మనిషి అడ్డదారిలోకి వెళ్ళిపోయాడు. ఈజీ మనీ జల్సాలకు అలవాటు పడ్డాడు. డాక్టర్ కాస్త రౌడీ అయిపోయాడు. చివరకు కిడ్నాపర్గా కూడా మారాడు. ఒక వ్యాపారిని కిడ్నాప్ చేసి కోటి రూపాయలు డిమాండ్ చేశాడు. కానీ అంత డబ్బొచ్చే అవకాశం లేకపోవడంతో బాండు పేపర్లపై సంతకాలు చేయించుకుని వదిలేశాడు. చివరకు పోలీసులు పట్టుకుని కటకటాల్లోకి తోసేశారు. ఇంతకీ కిడ్నాపర్గా మారిన ఆ డాక్టర్ ఎవరు, అతని కథేంటి చూద్దాం.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో గతవారం ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి కిడ్నాప్ కావడం కలకలం రేపింది. ఇబ్రహీంపట్నంకు చెందిన రచ్చ Narayana అనే వ్యాపారిని కిడ్నాప్ చేసి పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టి కోటి రూపాయలు డిమాండ్ చేశారు. కిడ్నాపర్ల నుంచి బయటపడ్డ Narayana ఇచ్చిన కంప్లైంట్తో పోలీసులు కేసు దర్యాప్తు మొదలుపెట్టారు. ఈ వ్యవహారంలో అసలేం జరిగిందంటే, ఇబ్రహీంపట్నంలోని బోయవాడ బస్తీకి చెందిన రచ్చ Narayana అనే రియల్ ఎస్టేట్ వ్యాపారికి పది రోజుల క్రితం కార్ ఇన్సూరెన్స్ రెన్యువల్ చేసుకోవాలంటూ ఓ మహిళ నుంచి ఫోన్ వచ్చింది. అనంతరం అదే నెంబర్ నుంచి ఫోన్ చేసిన మరో వ్యక్తి, మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారి కదా, బొంగులూరులో మాకు ఫ్లాట్లున్నాయి, కొంటారా అని అడిగాడు. వారం రోజులుగా తరచూ ఫోన్ చేస్తూ ఉండడంతో నిజమేనని నమ్మిన Narayana ఈ నెల ఇరవై ఒకటిన మధ్యాహ్నం ఒంటి గంటకు డ్రైవర్ ముసీబ్ ఖాన్తో కలిసి మెట్రో సిటీ వెంచర్కు వెళ్లాడు. ఫోన్ చేసిన వ్యక్తులు అప్పటికే అక్కడ వేచి ఉన్నారు. Narayana కారు దిగగానే అకస్మాత్తుగా నలుగురు వ్యక్తులు వచ్చి డ్రైవర్ను దింపేసి ముఖానికి మాస్క్, చేతులకు హ్యాండ్ కప్స్ వేసి తన కారులోనే Narayana ను తీసుకెళ్లారు. నలభై ఐదు నిమిషాల తరువాత ఓ గదిలోకి తీసుకెళ్లి కట్లు విప్పారు. ఈ సమయంలో పోలీసు యూనిఫామ్ ధరించి ఉన్న ఓ వ్యక్తి Narayana కణతలపై తుపాకీ పెట్టి కోటి రూపాయలివ్వాలంటూ డిమాండ్ చేశాడు. ఇంత సడన్ గా కోటి రూపాయలు ఎలా వస్తాయి అని Narayana ఎదురు ప్రశ్నించాడు. పది కాగితాలపై ఆస్తికి సంబంధించి సంతకాలు, వేలిముద్రలు తీసుకున్నారు. సాయంత్రం నాలుగు గంటల సమయంలో కొంగర కలాన్ ఏరియాలోని ఓపెన్ వెంచర్లో దించి కారు, సెల్ ఫోను అప్పగించారు. అప్పటికే భయంతో బెక్కచచ్చిన Narayana నల్గొండ జిల్లా చండూరులో ఉన్న అల్లుడికి ఫోన్ చేసి కారులో చండూరుకు వెళ్లాడు. అదే సాయంత్రం ఆయనకు ధైర్యం చెప్పిన అల్లుడు ఇబ్రహీంపట్నానికి తీసుకొచ్చి కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఆ తర్వాత ఆదిభట్ల పోలీస్ స్టేషన్లో బాధితుడు ఫిర్యాదు చేశారు. Narayana ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు ఆదిభట్ల పోలీసులు. అసలు ఎవరు కిడ్నాప్ చేశారు? లేడీ వాయిస్తో ఫోన్ ఎందుకు చేయించారు? ఫ్లాట్ కొనుగోలు చేస్తారా అని అడిగి డాక్యుమెంట్లపైన సంతకాలు ఎందుకు తీసుకున్నారు? ఇలా అనేక కోణాల్లో దర్యాప్తు చేపట్టారు. పక్కా ప్లాన్ ప్రకారమే కిడ్నాప్ జరిగినట్టు తెలుసుకున్న పోలీసులు దీనికి ప్రధాన సూత్రధారి డాక్టర్ ధనరాజ్ అని గుర్తించారు. ఎంబీబీఎస్ చదివి ఇబ్రహీంపట్నంలో ఓ క్లినిక్లో డాక్టర్గా పనిచేసిన ధనరాజ్ వ్యసనాలకు బానిసయ్యాడు. సులువుగా డబ్బు సంపాదించేందుకు బాగా ఉన్న వ్యక్తిని కిడ్నాప్ చేసి పైసలు గుంజాలనుకున్నాడు. స్థానికంగా బాగా పేరున్న రియల్ ఎస్టేట్ వ్యాపారి Narayana ను కిడ్నాప్ చేస్తే డబ్బులు బాగా సంపాదించుకోవచ్చని భావించిన డాక్టర్ ధనరాజ్ మరో నలుగురితో కలిసి టీంను ఏర్పాటు చేసుకున్నాడు. ప్లాన్ ప్రకారం ఈ నెల ఇరవై ఒకటిన Narayana ను కిడ్నాప్ చేశారు. సీసీ కెమెరాల ఫుటేజ్, ఇతర టెక్నికల్ ఎవిడెన్స్ల ఆధారంగా నిందితులను పట్టుకున్నారు. ధనరాజ్తో పాటు మరో నలుగురిని అరెస్టు చేశారు. ధనరాజ్ గతంలోనూ పలు కేసుల్లో నిందితుడిగా ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. నిందితుల నుంచి ఆరు సెల్ ఫోన్లు, రెండు కత్తులు, తుపాకీని స్వాధీనం చేసుకున్నారు.